Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 13వ వారంలో రీతు చౌదరి ఎలిమినేట్ అయ్యి అఫీషియల్గా అయితే బయటకు వచ్చేయడం జరిగింది. ఇంకా ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ బజ్జీ ఇంటర్లో పాల్గొంటారు సంగతి మనందరికీ తెలిసింది. ఇంకా బిగ్ బాస్ బజ్జీ ఇంటర్కి ఆహ్వానించిన శివాజీ గారు తనదైన స్టైల్లో ప్రశ్నల వర్షం కురిపించారు రీతుపై. ఇంక ఇందులో భాగంగానే రీతు నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా ఎలిమినేట్ అవుతావని అడిగితే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, ఎందుకంటే నాకన్నా వీక్గా ఉన్న వాళ్ళు హౌస్లో ఉన్నారు, నేనైతే గేమ్ ఆడినప్పటికీ నన్ను హౌస్ నుంచి బయటకు తీసుకొచ్చారు, అసలు ఏమైంది ఏంటో నాకే అర్థం కావడం లేదంటే, నువ్వు బాగా ఆడుతున్నావని నువ్వు అనుకుంటే సరిపోదమ్మా, ఆడియన్స్ కూడా అనుకోవాలి కదా అంటూ వచ్చిన జలక్ ఇచ్చారు. అలాగే నువ్వు బిగ్ బాస్ హౌస్కి నీ గేమ్ ఆడడానికి వచ్చావా, Demon పవన్ గేమ్ ఆడడానికి వచ్చావా అని అడిగితే ఆ మాటలకి రీతు చౌదరి అంటది, నేను నా గేమ్ ఆడడానికి వచ్చాను సార్, హౌస్లో వచ్చాక ఒక బాండింగ్ అండ్ ఫ్రెండ్స్ అనేది మనకి కనెక్ట్ అవుతుంది, అందులో తప్పుగా అర్థం చేసుకుంటే నేను ఏమి చేయలేను. మరి మీరు ఉన్నప్పుడు హౌస్లోని బిగ్ బాస్లోని మీరు ప్రిన్స్ పల్లవి ప్రశాంత్ మీరు ఎలాగ ఉండేవారో అంటూ అడిగేసరికి ఇంకా ఆ సమాధానం ఇవ్వలేకపోయారు శివాజీ గారు ఆ మాటలకి. మరి Demon కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, Demon చాలా మంచి అబ్బాయి, తన టాస్క్ అంటే ప్రాణం పెట్టి ఆడుతాడు, టాస్క్లు గెలవాలని చూస్తాడు, అలాగే తన ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళందరికీ తను 100% స్టాండ్ తీసుకుంటాడు, అలాంటి అబ్బాయి విన్నర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ అంటూ Demon కోసం ఈ విధంగా చెప్తుంది. మరి ఇమానియల్ కోసం నీ అభిప్రాయం ఏమిటంటే, ఇమానియల్ చాలా సేఫ్ గేమ్ ఆడతాడు, ఎక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ పెడతాడు, ఇమానియల్ చాలా సేఫ్గా గేమ్ ఆడతాడు, అలాగే నామినేషన్ రాబోయేకి నామినేషన్ చేస్తాడు ఫ్రెండ్ అంటూనే, అలాగే వెన్నుపోటు పొడుస్తాడు అంటూ ఇమానియల్ కోసం ఈ విధంగా చెప్తుంది. మరి సంజనా గారి కోసం నీ అభిప్రాయం ఏమిటి అంటే, ఆవిడ కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది సార్, తన కోసం నా హెయిర్ కూడా కట్ చేసుకున్నాను, అలాంటిది నా పైన లేనిపోని నిందలు వేసి నన్ను ఒక క్యారెక్టర్ లేని అమ్మాయిలాగా చేసింది, నన్ను నోటుకొచ్చింది అలా మాట్లాడింది, అలాంటి ఆవిడ కోసం నేను మాట్లాడితే చాలా తక్కువ మాట్లాడితే అంత మంచిది సంజనా గారి కోసం అంటూ ఈ విధంగా అయితే చెప్పింది సంజనా కోసం. మరి కళ్యాణి కోసం నీ అభిప్రాయం ఏమిటంటే, కళ్యాణి చాలా మంచి అబ్బాయి, తను కూడా టాస్క్లు అంటే ప్రాణం పెట్టి ఆడుతాడు, అలాగే చాలా గేమ్ ఆడాడంటే చాలా మెచ్యూర్డ్గా గేమ్ ఆడతాడు, తనలో ఉన్న కసి అది చాలా బాగా కనిపిస్తుంది గెలవాలనేసి. కళ్యాణ్కి కూడా విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయి. ఒక కామనర్గా వచ్చి ఈరోజు ఒక సెలబ్రిటీ రేంజ్లో మారిపోయాడు. తను ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి అయినా సరే తనలో ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అంటూ ఈ విధంగా కళ్యాణ్ కోసం చెప్తూ వచ్చేసింది. మరి తనుజ కోసం నీ అభిప్రాయం ఏమిటంటే, తనుజ కూడా చాలా మంచి అమ్మాయి, తను కూడా టాస్క్లు అంటే చాలా బాగా ఆడుతుంది, అందరితో చాలా మంచిగా ఉంటుంది, తన బిహేవియర్ కూడా చాలా బాగుంటుంది. హౌస్లోని ఒక అమ్మాయి ఎలాగుండాలో అన్ని పద్ధతులు కూడా తనలోనే కనిపిస్తాయి తనుజాలోని. తనుజ కూడా విన్నర్ అయితే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం అంటూ ఈ విధంగా చెప్తుంది. అలాగే టాప్ 5 కంటెస్టెంట్స్లో అయితే ఇక్కడ కళ్యాణ్, భరణి గారు, ఇమానియాలు, తనుజ, అలాగే కళ్యాణ్, Demon పవన్ వీళ్ళు ఐదుగురు కూడా టాప్ 5 కంటెస్టెంట్స్ అంటూ అలాగే Demon కోసం కూడా చెబుతూ అయితే తన్ని రోజు విడిచిపెట్టి ఉంటున్నానంటే చాలా బాధ అనిపిస్తుంది అంటూ Demon కోసం కూడా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుని బజ్జీ ఇంటర్లో శివాజీ గారి ముందు మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది రీతు చౌదరి. దీని మీద మీరు అనుకుంటున్న మీ అభిప్రాయాన్ని తెలపండి.